చూడండి ఫ్రెండ్స్, స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ ఇలా చేసుకుంటే చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దాం. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయన్నమాట ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ అనేది. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, అవి మనకి ఇప్పుడు ఇలాంటి చలికాలమే ఎక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. అవి స్ప్రింగ్ ఆనియన్స్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవి తిన తింటే తింటే కనుక తప్పకుండా చేసుకొని తినండి. ఇది చాలా చికెను మటనే కాదు, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటేనే హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్. చూసారా, నేనైతే ఆ కాడలు కొంచెము మొదట్లో ఉండేటివి లావుగా ఉన్నాయనేసి ఫస్ట్ అవి సన్నగా కట్ చేసేస్తున్నాను తనిగా. ముందు ఫస్ట్ అవి అయితే ఫ్రైకి అవి వేసిస్తే సరిపోతుంది అనేసి ఇంకా మళ్ళీ మిగతాటివి కొనలుని మళ్ళీ వేరేగా కట్ చేసుకుంటాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే నేను మొన్న తెచ్చి కూడా వారం అయిపోతుంది ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇవి ఇంకా ఈరోజైతే నేను చేసుకున్నామని చేస్తున్నాను, శనివారము. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో మరి తెలియదు. ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా చేసుకుంటే చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, దోసకైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే అన్నంలోకి వైట్ రైస్లోకైనా కానీ సంగట్లేకైనా కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. రసం రసం పెట్టుకొని నంజుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. వైట్ రైస్లో వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీంతో చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎగ్గు కూడా వేసి, గుడ్లు కూడా వేసి చేసుకోవచ్చు, తీగూర కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ముద్దగా ఫ్రై కింద చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి కొనాకన ఉండేటివి కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత మొదటివి పక్కన ఉన్నాయి, కట్ చేసి పెట్టాను. చూడండి, ఇలా కట్ చేసేసి పక్కన పెట్టి దానికి ఏమేం కావాలో చూస్తాము. చూడండి, ఇక్కడైతే జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, ఆవాలు పెట్టాను అనమాట. తెల్లగడ్డ ఒక్కల ముక్కలుగా దంచి తెల్లగడ్డ అయితే పెట్టాను. ఇవి మొదట్లో ఉండేటివి కొంచెం లావుగా ఉన్నాయనేసి ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టాను. చూసారు కదా, ఇవన్నీ ఇప్పుడు అన్నీ దానికి కావాల్సినవి కూడా శనక్కాయ పప్పులు అయితే తీసుకున్నాను పొడి కొట్టుకోవడానికి. తెల్లగడ్డ ఒక్కల ముక్కలుగా దంచేసాను అనమాట. ఇలా చేసుకుంటే ఈ కర్రీకి శనక్కాయ పప్పుల పొడి కానీ, నూగుల పొడి కానీ, ఎండి కొబ్బరి పొడి కానీ, ముంతమామిడి పప్పు పొడి కానీ వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీకి. నేనైతే శనక్కాయ పప్పులు వేస్తున్నాను. దో పెనం అయితే పెట్టేశాను, ఆయిల్ అయితే వేసాను. నీళ్ళు ఏమి వేయకుండా అలాగే ఫ్రై చేసుకోవటం అనమాట. అందులోనే మనకి వాటర్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ తిరగమాతవన్నీ వేస్తున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినప్పప్పు, ఎండు మిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేసాను. అవి కొంచెం బాగా ఆవాలు అవి ఫ్రై అయినాక ఒక్కలు ముక్కలు ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను అనమాట. అది కూడా వేసేసాను. బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఆ ఉల్లికాడలు మొదట్లో ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఫస్ట్ కట్ చేశాను కదా, అవి వేసాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఆకు అనేది వేసుకున్నాము. ఈ లోపల మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. అలాగే చూడండి ఫ్రెండ్స్, నేనైతే పసుపు ఉప్పు వేస్తున్నాను అనమాట. మనకి ఎంత కావాలంటే అంత రుచికి సరిపడంత ఉప్పు పసుపు కొద్దిగా వేసి అవైతే కొంచెం మగ్గిస్తున్నాను. అవి కొంచెం మగ్గాక ఈ కాడలు అనేది మొదట్లో ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకునేటివి వేసేస్తాము. చూడండి, ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే కనుక. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు మనం చికెను, మటను, చేపలు ఇలా తినే బదులు ఈ అప్పుడప్పుడు ఇలాంటి వెజిటేబుల్తో కూడా వెరైటీ వెరైటీస్ కర్రీస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చేయకపోతే కనుక ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక కప్పు పెరుగు కూడా వేస్తున్నాను అనమాట. ఈ కర్రీకి చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. ఒక కప్పు పెరుగు, గడ్డ పెరుగు, ఒక కప్పు అంటే నూట యాభై గ్రాములు అలా ఉంటుంది, అది వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ పెరుగు కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక ఈ ఉల్లికాడలు అవి పైగా ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఆ పెరుగులో ఇవి మగ్గాయంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూసారా, అప్పుడప్పుడు పెరిగేసాం కదా, అడుగంటేస్తుంది. అప్పుడప్పుడు మనము కలపెట్టుకుంటూ ఉండాలి గే స్పూన్ తోటి. ఇప్పుడైతే కారం పొడి అయితే వేస్తున్నాను. చూసారా, అంతా కలిసేలాగా కలుపుకునేసి ఒక్క హాఫ్ గ్లాస్ చిన్న గ్లాస్ తోటి ఒక వాటర్ అయితే కొద్దిగా అయితే వేసాను అనమాట. అవి వేసేసి ముద్దగా రావడానికి ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకా ఈ లోపల శనక్కాయ పప్పులు పొడి కొట్టుకున్నాము. ఇదో మిక్సీలో అయితే పొడి వేసేస్తున్నాను. చూడండి, పొడి కూడా కొట్టుకునేసామన్నమాట శనక్కాయ పప్పులు బరగ్గా. ఇంకా అది కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇది మగ్గంగానే చూసారా, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీకి అయితే కనుక, రోటీకైనా, వైట్ రైస్లకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇందులోనే గుడ్డు కూడా కొట్టి పోసుకోవచ్చు, చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఈరోజు శనివారం కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. చూసారా, కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. పెరుగు ఏమికిపోయింది, తర్వాత వాటర్ కూడా ఇమికిపోయినాయి. ఇప్పుడు పప్పుల పొడి వేసుకొని సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Thank you your watching friends. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఫ్రెండ్స్. చికెను మటన్ కూడా ఎక్కడికి వెళ్ళాలి అంత ఇదిగా ఉంటుంది ఇలా చేసుకుంటే ఈ కర్రీ అయితే కనుక. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మన ఛానల్లో కుకింగ్ కువైట్ కుకింగ్సే కాదు, ఇండియా కుకింగ్ కూడా వస్తాయి. అన్ని రకాల కుకింగ్స్ నేనైతే చేస్తాను ఫ్రెండ్స్. అలాగే చూడండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. చూడండి, కర్రీ అయితే సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోయింది. చాలా వేడివేడిగా ఉందన్నమాట. చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. Okay friends, bye.